అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, ఈ వీడియోలో కొన్ని కూరగాయలు వచ్చినాయి, తెంపుకుందాము. అట్లనే మా తోట చూడండి, నీళ్ళు లేక ఎట్లయింది అసలు. మనతో బోరు కూడా ఏం లేదు కదా మాతోని, అందుకోసమని ఇంక ఇట్లా అయిపోయింది. చూడండి ఎట్లయింది. ఇంకో బీర చెట్టు చూడండి ఎంత బాగా అయింది చూడండి. సాయంత్రం బీరపూత ఎంత మంచిగా వస్తుందో. ఇక్కడ చూడండి బీరకాయలు కూడా పడుతున్నాయి. కాకపోతే నీళ్ళు అయితే లేవు. ఇక నల్ల మాకు ఇంట్లోకే సరిపోతున్నాయి, ఇంట్లోకే సరిగా వస్తలేదు కాబట్టి ఇంకా నీళ్ళు పోస్తలేను కదా, ఇట్లా అవుతున్నాయి చూడండి. ఎట్లా వాడిపోయింది చూడండి. ఎండలు బాగున్నాయి. మొన్న ఒక్క వర్షం పడ్డది, ఇది కొంచెం మంచిగా అయింది. కానీ మళ్ళీ ఎండలు అయితే బాగా కొడుతున్నాయి మొత్తం. ఇంకా చూడండి వాడు పట్టిన అరటి చెట్టు చూడండి ఎంత వాడు పట్టింది. ఇక్కడ చూడండి చెరుకు మాత్రం చిన్న మొక్క పెట్టినా నేను, ఎంత మంచిగా అయింది. వర్షాలు ఎప్పుడు పడుతావో, దెబ్బ దెబ్బ వర్షాలు పడింటే చెట్లు మంచిగా అవుతున్నాయి చూడండి. మిరప చెట్లు చూడండి ఎంత మంచిగా అట్లనే కొన్ని కొన్ని నీళ్ళు పోసి సాకినా కానీ ఇంక ఇప్పుడు ఎండలు అయితే బాగా కొడుతున్నాయి, ఇంక అందుకోసము అట్లా అయినాయి చూడండి. ఇంకా వంకాయ చెట్లు అయితే సంవత్సరం కింద పెట్టినా కదా, ఇక చూడండి మొన్నటి వానకు మాత్రమే కొన్ని పూత వచ్చి కాత కాసినాయి చూడండి. కొన్ని వంకాయలు అయితే తెంపుకుందాం ఇప్పుడు. బోర్ ఉంటేనేమో డైరెక్ట్ బోర్ వేసి మనం పారబెట్టుకుని వస్తుంది. ఇక మనతోని లేవు కాబట్టి ఇక వర్షానికే పండించుకుంటాను నేను. ఇక చూడండి పండ్లు అయిపోయినాయి, వంకాయలు చిన్న చిన్నగానే ఉన్నాయి, పండ్లు అయిపోయినాయి. ఎందుకంటే నీళ్ళు లేవు కదా, అట్లా అయిపోయినాయి. కొన్ని అయితే ఇప్పుడు వచ్చినాయి మొన్న వర్షం పడ్డందుకు. ఇక చూడండి బచ్చల చెట్టు చూడండి ఎంత వాడిపోయింది చూడండి. మస్తు బచ్చల కూర వెళ్తుండే చెట్టుకు కూడా, కాకపోతే నీళ్ళు లేవు కాబట్టి ఇట్లా అయిపోయింది. ఇక్కడ చూడండి ఎంత మంచి మంచి వంకాయలు చూడండి. మొన్న వర్షానికే ఇట్లా వచ్చినాయి చూడండి. మిగతా ఫస్ట్ వచ్చినవి పండ్లు అయిపోయినాయి. మొన్న వర్షం పడ్డప్పుడు నీళ్ళు వచ్చినాయి కదా, మంచిగా తడి అయింది కదా, ఎంతగా ఇత్తులు కూడా లేకుంటే చూడండి ఎంత మంచిగా ఉంది వంకాయలు అయితే. సంవత్సరం కింద పెట్టినా కాబట్టి ఈ చెట్లు తట్టుకుంటున్నాయి అట్లా ఎండకు. అదే ఇప్పుడు పెట్టుకున్న చెట్లు అయితే తట్టుకోవు కదా, చిన్నగా ఉంటే ముదురు చెట్లు కాబట్టి ఎండకు తట్టుకుంటున్నాయి చూడండి. ఇంత ఎండ ఉన్నా కూడా అవి నీళ్ళు కూడా పోస్తలేను నేనుగా, ఎంత బాగా వస్తున్నాయి చూడండి కాయలు అయితే. మనకైతే చాలా బాధ అవుతుంది నీళ్ళు లేనందుకైతే. వర్షాలు అయితే ఒక్కటే వర్షం పడిపోయింది చూడండి. ఒక్క చెట్టుకు 6-7 కాయలు చూడండి, ఎంత మంచిది. ఇక్కడ ఒకసారి ఇక్కడ చూడండి, కొమ్మకు తెంపిన ఇక్కడ చూడండి ఒక్కటే కొమ్మకు చూడండి ఎట్లా ఉంది చూడండి. వంకాయలు ఎంత బాగున్నాయి చూడండి. అసలు నేను ఏమి ఎరువులు అంటే ఏం కెమికల్ కూడా ఇవ్వకుండా చూడండి. అసలు మట్టిలో ఇందులో కొంచెం ఫస్ట్ నాటు పెట్టేటప్పుడు మాత్రం ఎరువు కలిపి పెట్టినా చూడండి. మీదికెళ్ళి కూడా ఏమి ఇస్తలేను. అసలు ఎంత బాగా ఇస్తున్నాయి ఈ వంకాయలు నాకైతే చెట్లు. అంటే నన్ను అర్థం చేసుకుంటున్నాయి చెట్లు చూడండి. అసలు నీళ్ళు కూడా ఎక్కువ లేవు కాబట్టి నీళ్ళు కూడా పోసలేను ఇక. ఇంక నేనేం మీన్కెళ్ళి ఎరువులు కూడా ఇయ్యను కదా. నాకైతే కాయలు ఇస్తున్నాయి పాపం అవి అయితే.
చూడండి పండ్లు అయితే మస్తు అయిపోయినాయి. విత్తనాలకు వస్తాయి కానీ ఎన్ని విత్తనాలు ఏం చేసుకుంటాం మనం, పడేసేదే ఇక. ఏదో ఒక కాయ అయితే మస్తు అవుతుంది. ఇక్కడ చూడండి ఎంత బాగా అయింది చూడండి వంకాయ చూడండి ఎంత పెద్దగా మెత్తగా ఉంది చూడండి, ఇత్తులు కూడా లేకుండా ఇందులో చూడండి ఎంత బాగుంది. ఎన్ని వంకాయలు వచ్చినాయి చూడండి. నాకైతే చెట్లను చూస్తే పాపం అనిపిస్తుంది కానీ ఏం చేస్తాం, ఇంకా నీళ్ళు లేవు కదా. ఇక చూడండి తెంపిన కొద్దిగా వెళ్తూనే ఉన్నాయి చూడండి. మనం ఏం చేయాలంటే ఇప్పుడు ముదిరిపోతాయి కదా ఇట్లా పండువి, మళ్ళీ ఇవి తెంపేసుకుంటే మళ్ళీ చిగుర్లు వస్తాయి, మళ్ళీ కాత కాస్తుంది. మనం అట్లే పెట్టేయొద్దు. కాకపోతే నేను ఇంకా నాకు బాధ అనిపిస్తుంది చెట్లను చూస్తుంటే, అందుకే యువతలకి రాలేదు నేను. ఇప్పుడు వంకాయలు ఉన్నాయి కాబట్టి తెంపుకుందామని అయితే వచ్చిన. ఇట్లా మనం ఎప్పుడప్పుడు తెంపేస్తుంటే మళ్ళీ వీటికి ఇంకా చిగుర్లు వచ్చి మళ్ళీ కాత కాస్తాయి. ఇక్కడ చూడండి ఇదంతా పాలకూర ఉంది చూడండి. ఇదంతా గాలికి ఆ కంప వేసినా కదా ఇక్కడ వచ్చింది, తీయాలి. ఇదంతా పాలకూర చూడండి ఎంత బాగుంది, కానీ నీళ్ళు లేనందుకు ఇట్లా అయిపోతుంది చూడండి. ఇక్కడ మొత్తం కాకర చెట్లు మొలిచినాయి కానీ పోయినాయి. ఇక్కడ చూడండి పుండికూర చెట్లు మొన్ననే వారం కిందనే తీసుకున్నా, నీళ్ళు లేకున్నా కూడా తీసుకున్నా, మళ్ళీ వచ్చింది చూడండి ఎంత బాగా వచ్చింది. ఇంకా బచ్చల కూర అయితే వెళ్తూనే ఉంది. మళ్ళా నీళ్ళు పోస్తే చిగుర్లు వస్తుంది కానీ ఇంకా నీళ్ళు ఏం పోయా నేను వర్షానికే. ఇక మనతో నీళ్ళు లేవు కాబట్టి మరి ఏం చేస్తాం మరిగా. చూడండి వంకాయలు ఇట్లా వచ్చినాయి. ఈ చిక్కుడు చెట్టు అయితే నేను పైకి కట్టుకుంటా, టైం ఉంటలేదు కట్టుకుని. ఇంకే పైన కొన్ని దొండకాయలని తెంపుకుందాం రండి. చూడండి ఈ దొండ చెట్టు కొంచెం పందిరి ఇట్లా ఈడు వరకు వేసుకోవాలి. నాకు ఇప్పుడు టైం ఉంటలేదు కాబట్టి వేసుకుంటలేను, వేసుకుంటా. చూడండి చిన్నగా ఉన్నా కూడా నాకైతే మస్తు కాయలు ఇస్తుంది. చూడండి ఎన్నిసార్లు అయినా తెంపుకోవట్టి కూడా ఒకసారి వీడియో తీస్తున్నా ఒకసారి తీస్తలేను కానీ, ఎందుకంటే మా పాప బాలెంత కదా ఇంకా తెంపకపోతున్నా వండుతున్నా అన్నట్లు. చూడండి ఇప్పుడు కూడా అయినాయి కాయలు, నిన్ననే తెంపుకున్నా నేను ఇవి, అందుకే కొన్ని వచ్చినాయి. పండ్లు అయిపోతాయి కదా మళ్ళీ ఎందుకని తెంపుతున్నా. ఇంకొక చెట్టు ఉంది, దానికి కొన్ని వెళ్తాయి, తెంపుకుందాం. ఇంకా చూడండి ఆకులాగానే ఉంటాయి కాబట్టి లోపలనే ఉంటాయి, కనిపించవు. ఒకసారి ఏమో మస్తు కనిపిస్తాయి, తెంపేటప్పుడు కనిపించవు చూడండి. ఇంకొక చెట్టు ఉంది, తెంపుకుందాం దానికి. దీనికి కూడా కొంచెం మంచిగా పందిరి వేసుకోవాలి. ఇక్కడ చూడండి దొండకాయలు అయితే నాకు వస్తున్నాయి చూడండి ఎంత బాగా వస్తున్నాయి.
చిన్నగానే ఉన్నాయి చెట్లు కానీ ఇంక పైన అంటే నీళ్లు కొన్ని కొన్ని పోసుకుంటాం కానీ ఇక కిందికంటే సరిపోవు నీళ్ళు అయితే. ఇంకా మాకు ఇంట్లోకు మళ్ళా ఇంకా వాడుకునికే ఈ పైన చెట్లకు సరిపోతాయి కాబట్టి ఊరుకుంటున్నాము. ఇక అందుకే వర్షం వచ్చేటప్పుడు మాత్రమే నేను కింద పెట్టుకుంటా తోట మొత్తము. ఇంక ఇప్పుడు ఎందుకే ఆ తోట దగ్గరికి పోతలేను, ఏం చేస్తలేను కూడా, ఎందుకంటే ఎండ బాగుంది కదా. చూడండి కొన్ని దొండకాయలు కొన్ని వంకాయలు అయితే వచ్చినాయి. అట్లనే కొంచెం గంగవేలి కూర కూడా వచ్చింది, తీసుకుందాం చూడండి. ఇక్కడ చూడండి నేను తోటకూర పోసుకున్నా, 2 సార్లు తోటకూర అయితే తీసుకున్నా, మళ్ళీ తోటకూర కూడా ఉంది చూడండి. దీని గంగవేలి కూర పోయలేదు, ఎండాకాలం కాబట్టి మనకు గంగవేలి కూర వస్తుంది బాగా. చూడండి ఇట్లా వస్తుంది చూడండి. నేను ఏర్లతో తీస్తున్నా, ఇంకా నాకు వద్దు తోటకూర గంగవేలి కూర ఎక్కువ చాలా చోట్ల ఉంది అన్నట్లు. అది 2-3 చెట్లు అయితే మనకు పప్పు సరిపోతుంది. అందుకే దీన్ని మాత్రం నేను ఏర్లతో తీసేస్తున్నా చూడండి. ఇంకేం చేస్తాం, ఇది ఎక్కువ వస్తే కూడా ఏం చేస్తాం చెప్పి మనం. ఇక గంగవేలి కూర గల్జేరు ఇది మాత్రం చాలా వస్తుంది చూడండి. తెల్ల గల్జేరు, ఎర్ర గల్జేరు, గంగవేలి కూర. ఇంకా చూడండి ఇంట్లో అయితే ఇంత వచ్చింది, ఇంకొక తోటి ఇక చూడండి ఎట్లా వచ్చింది చూడు అసలుకు. ఇది మొత్తం తీసేస్తున్నా చూడండి నేను. ఇది ఒక్కటే చెట్టు ఎన్నిసార్లు తెంపుకున్నానో కానీ ఇప్పుడైతే మొత్తం చెట్టే తీసేస్తున్నా. ఇంకా చూడండి ఇది కూడా మట్టి వస్తుంది కొంచెము, ఇంత తెంపుకుంటున్నా నేను, తర్వాత తీసేసుకుంటా. కొంచెం లేతగా ఉన్నప్పుడే తీసుకోవాలి, ఎందుకంటే మనకు మళ్ళీ ముదిరితే కాయలు వస్తాయి కదా, ఇంకా పనికిరాదు అన్నట్లు, అది బాగుండదు. అందుకోసం కొంచెం లేతగా ఉన్నప్పుడే తీసుకోవాలి. ఇది మొత్తం తెల్ల గల్జేరు చూడండి, ఎర్ర గల్జేరు ఉంది, తెల్ల గల్జేరు ఉంది, అది తర్వాత తీసుకుంటా నేను. ఇక్కడ చూడండి ఇక్కడ కూడా తోటకూర పోసిన చూడండి, తోటకూరనేమో కిందికి పోయింది. ఇక్కడ చూడండి మొత్తం గంగవేలి కూర లేచింది చూడండి. ఇది కూడా నేను ఏర్లతో తీసుకుంటున్నా. మళ్ళీ తోటకూర గాలి కొట్టాలి కదా, ఎండాకాలం కాబట్టి మనకు వస్తుంది గంగవేలి కూర. అసలు నేను పొయ్యనే లేదు, గాలికి వచ్చి పడిన విత్తనాలే చూడండి ఇంతగానో మొలిసింది. ఏం చేసుకుంటాం మరీ ఎక్కువ వస్తే కూడా నాకు నీళ్ళు పోయడానికనే చేతనైతే లేదు, నీళ్ళే లేవు మాతోని, ఇంక అన్నిటికీ ఏడ పోసుకుంటుండాలి, తీసేస్తా. చూడండి ఇట్లా వచ్చింది చూడండి, ఎంత బాగుంది, ఎంత లేతగా ఉంది చూడండి, అసలుకి ఎంత బాగుంది. ఇక్కడ మామిడి చెట్లు మొలిచినాయి, ఏమో చూస్తా కింద పెడతా, కింద పక్కల తోట ఉంది కదా ఆ పక్కల అయితే పెడతా, ఏం తీసేయను ఎందుకంటే మొలిచినాయి కదా, ఎందుకు తీసేయాలి. ఏదైనా కాకోక బతుకుతే బతకని పోతే పోని.
ఇక్కడ చూడండి గంగవల్లి కూర అయితే తీసుకుంటున్నాను నేను. ఎంత బాగుందో చూడండి. మన ఆకుకూరలు మనం తెంపుకొని పోయి వండుకుంటే ఎంత బాగుంటుందో అసలుకు. నాకైతే చాలా సంతోషం అసలుకు ఇట్లా వండుకోవాలంటే. అందుకే నేను అసలు నేనేమంటా తోటకూర కూరగాయ ఆకుకూరలు పోసుకుంటున్నానో అప్పటి నుంచి నాకు బయట కొనాలంటే చాలా భయం అవుతుంది అసలు. కొనను కూడా. ఇంకా లేనప్పుడు అంటే ఏం చేస్తాం, కొనుక్కుంటుంటాం. కానీ ఇప్పుడు ఇంకా పెట్టుకోవాలి పెట్టుకోవాలి అనిపిస్తుంది. చూడండి దొండకాయలు చూడండి ఇప్పుడు కనిపిస్తున్నాయి చూడండి. మళ్ళీ ఇంతసేపు ఏమో కనిపించలేదు, ఎందుకంటే ఆకు కలరే ఉంటాయి కదా. ఇక చూడండి దేవులాడుకోవాలి ఇవి. ఇక్కడ చూడండి ఏదో చాలు మన ఇంటి పూర్తి మా సంతోషం పెట్టుకొని నేను ఎందుకు ఇంకే వేస్ట్గా ఊరికే ఎందుకు ఉండాలి అని కొంచెం సాయంత్రం వచ్చి ఇట్లా పనులు చేసుకుంటాను అట్లా. నేను మన కూరగాయలు మనం పండించుకుంటే బాగుంటుంది కదా. ఇక్కడ చూడండి, ఇంకా ఇక్కడ ఒక్కసారి ఇక్కడ చూడండి, నేను పెట్టుకున్నది పుదీనా చూడండి ఎన్ని మొలిచినాయి చూడండి. గాలికి విత్తనాలు పడతాయి కదా. ఇక్కడ చూడండి, ఇది పుండికూర, ఇది గల్జేరు, ఇది గంగవేలు కూర. ఇగో నేను పుదీనా ఇక్కడ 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 నాటుకున్నా, అదైతే అట్లనే ఉంది చిన్న చిన్నగా. కానీ ఇది మాత్రం చూడండి, ఈ తొట్టిలో చూడండి ఎంత మొలిచింది చూడండి. నేను పుండికూర పోయనే లేదు, పుండికూర మొత్తం మొలిచింది చూడండి. ఇంట్లో కూడా చూడండి. నేను ఏం చేస్తానంటే ఈ పుండికూర కొంచెం పెద్దగా అయినాక తీసుకుంటా. ఈ గల్జేరు గంగవేలు కూర కూడా తీసుకుంటా, ఎందుకంటే పుదీనా ఏం కాదు, ఏం చచ్చిపోదు అన్నట్లు. మనం ఇవి కొంచెం పెద్దగా అయినాక మన కూర కూడా వస్తాయి కదా, ఇంకా అవి తీసుకొని పుదీనా ఇడిచిపెట్టినామంటే మనకు పుదీనా మంచిగా వస్తుంది అన్నట్లు. ఇక్కడ కూడా మొత్తం గడ్డి మొత్తం తీసేయాలి. మనం ఏమేమైతే ఆకుకూరలు ఉన్నాయో అవి మనం ఉట్టిగా వేస్ట్గా ఎందుకు పడేయాలి, కొంచెం పెద్ద అయినాక తీసుకుంటే బాగుంటుంది. ఇక్కడ చూడండి ఇట్లా కూడా ఇక్కడ కూడా మొత్తం గంగవాయల కూర చూడండి ఇట్లా వచ్చింది చూడండి. ఇది ఇంకా సరిపోతుంది నాకు ఇప్పుడు. ఇది తర్వాత ఒకటే చెట్టు చూడండి, ఇది కూడా ఇది ఒకటే చెట్టు, ఇది ఒకటే చెట్టు. ఎందుకంటే అక్కడ వద్దని తీసేసుకున్నా, ఇంకా ఇవి ఉన్నాయి, అక్కడ కూడా ఉంది ఇంకా గంగవాయల కూర, అందుకోసము నేను ఇది తీసేసుకుంటలేను అన్నట్లు అట్లే ఉంచిన. ఇంకా మట్టి కూడా పోసుకోవాలి, మస్తు పని ఉంది నాకైతే. ఎందుకంటే మా మన్మడు కూడా ఉన్నాడు కదా, మా మన్మన్ పనులు మా సంతోష్ పనులు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి నేను ఇంకా ఏం చేసుకోలేకపోతున్నా. చూస్తే ఇంకా కొంచెం కొంచెం చేసుకుంటా, ఇంకా వర్షాలు కూడా స్టార్ట్ కాలేదు, చేసుకుంటా. సరేనండి, చూసిండ్రు కదా నా కూరగాయలు నా ఆకుకూరలు ఎట్లా వచ్చినావో. చాలండి నాకు, నా కష్టం నాకు వెళ్తుంది. చిన్న చిన్న చాలు, కొంచెమైనా సరే సంతోషం పెట్టుకొని నా ఇంటి పంట నేను నా కూరగాయలు నేను పండించుకొని తింటున్నా 6 సంవత్సరాల నుంచి. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనండి.